సంక్రాంతి పండుగను ప్రజలందరూ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని తిరుపతి జిల్లా వెంకటగిరి CI ఏవీ రమణ కోరారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పండుగ సమయాల్లో ఎవరైనా పేకాట, కోడి పందాలు, జూదాలు లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎవరైనా పాల్పడుతున్నట్లు తెలిస్తే 9440796384 లేదా 9440796349 ఫోన్ నెంబర్లకు సమాచారం అందించాలని కోరారు. తెలిపిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని చెప్పారు. ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మూడు మండలాలకు సంబంధించినటువంటి ప్రజానీకానికి అందరికి కూడా ఈ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పోలీస్ శాఖ తరపున. అలాగే అందరూ కూడా ఆనందోత్సాహాల మధ్య ఈ పండగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ యొక్క ఏరియాల్లో ఎవరైనా సరే కోడి పందాలు కానీ జూదం కానీ ఆడుతున్నట్టయితే వారి మీద తప్పనిసరిగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేమన్నీ కూడా పోలీస్ శాఖ సమాయత్తమవుతూ ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సంతోషంగా వారి యొక్క కుటుంబ సభ్యులతోని ఈ యొక్క పండగను జరుపుకోవాలి. అంతేగాని ఎవరైనా ఈ యొక్క చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకి పాల్పడినట్టయితే వారి మీద చర్య తీసుకోవడానికి మేము సన్నాహం అవుతూ ఉన్నాం. అలాగే ఎవరికైనా ఈ రకమైనటువంటి కోడి పందాలు, వాటి జూదాల మీద సమాచారం తెలిసినట్టయితే తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి పోలీసు వారికి సమాచారం ఇచ్చినట్లయితే వారి యొక్క పేర్లను కూడా గోప్యంగా ఉంచుతాం. అలాగే వారి మిగతా ఎవరైతే ఆ జూదరులు ఉన్నారో వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పోలీస్ శాఖకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటా సెలవు తీసుకుంటాను. Thank you.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.